హాయ్ అండి. ఈరోజైతే నేను మా ఇంట్లో ఏం కర్రీ చేస్తున్నానంటే ఈ గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని కడిగి ఓ మూడు గ్లాసులు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టానండి. పెసరపప్పు ఉడుకుతుంది. కొబ్బరి పెసరపప్పు కొబ్బరి చేస్తున్నాను. ఇదిగోండి ఒక కొబ్బరి చెప్పు అన్నమాట అండి. ఇవన్నీ తీసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చిని. ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకుని పప్పులో పక్కన పెట్టుకుందామండి. ఇలా కట్ చేసి పెట్టేస్తాను. పెసరపప్పు కొబ్బరి రొయ్యలు ఫ్రై చేస్తానండి. రొయ్యలు ఉన్నాయి ఇంట్లో, అవి పక్కన మ్యాగ్నేట్ చేసి పెట్టేసాను రొయ్యలు కూడాని. పెసరపప్పు కొబ్బరి చాలా బాగుంటుంది. కొబ్బరి ఒక కొబ్బరి చెప్పు వేసాను నేను. ఉల్లిపాయలు ఇలా సన్నగా కడి కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం అండి. ఏమో కొబ్బరికాయలు కొట్టి ఒక ముక్క ఒక పెచ్చు తీసాను అన్నమాట. ఇప్పుడు మిక్సీలోని కొబ్బరి చేసుకుందాం. ఒక పెచ్చు సరిపోద్దండి ఒక గ్లాస్కి. ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. కొబ్బరికాయ అంతా కొంచెం పప్పు ఎక్కువ వేసుకుంటేనే. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ తోటి వేసుకున్నాను, చూపించాను కదండి. ఇదిగో ఈ గ్లాస్ వేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మనం ఇలా వేసుకుంటే ఇది మిక్సీ పట్టేసుకుంటాను. పక్కన పెట్టేసుకుందాం. అదిగోండి పప్పు ఉడుకుతూ ఉంది. పెసరపప్పు వేసాను అన్నమాట అండి. కొబ్బరిని పప్పు ఎవరైనా మీరు ఎప్పుడైనా వండుకున్నారా? ఇదైతే మా అమ్మ మా పిన్ని గారు వండేవారు. కొబ్బరి కూర వేసి చాలా బాగుండేదండి. మరి ఈరోజు నేను అలా వండుదామని కొబ్బరికాయ ఉంది కదా, కొంచెం పెసరపప్పు వేసి వండి రొయ్యలు ఉన్నాయి ఫ్రై చేసేస్తాను అవి. ఇదిగోండి మిక్సీ పట్టేసుకుందాం మనం. మీరు కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇది ఇది తీయాలంటే ఇది ఇది కొట్టి ముక్కలు చేసుకుని చేస్తారు కదండి. అలా కాకుండా ఈజీగా అయితే చాకుతో మనం చేసుకోవచ్చు అన్నమాట అండి. నేను చూపిస్తాను ఇప్పుడు ఎలా చేసుకోవాలో. ఈ కొబ్బరి చెప్పు ఉంది కదండి, ఇదిగోండి ఇలా ఒక నాటు పెట్టుకుని చూసారా, ఇదిగోండి ఇలా ఇలా వచ్చేస్తుంది. చూసారా, ఇలా ఇలా ఘాటు పెట్టుకుంటే ఇలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇలా అలా తీసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఈజీగా తీసుకొచ్చి అది కొట్టేసుకోక్కర్లేదు చెప్పంతాను. ఈ పప్పు ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చిని ఈ ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అలా సిమ్లో పెట్టుకుని ఉడకనిద్దామండి. కొంచెం పసుపు కూడా వేస్తాను. సిమ్లో ఉడకాలన్నమాట. పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత మనం కొబ్బరి వేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేస్తే త్వరగా కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇదిగోండి పప్పు ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇదిగోండి పెసరపప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే అండి, ఇప్పుడు ఇందులో కొబ్బరికాయ ఒక పెచ్చు ఇదిగోండి కూర వేసేస్తున్నాను. కొంచెం కారమే వేసుకుందాం మనం. కొంచెం పెసరపప్పు కదా, ఎక్కువ వేసుకోక్కర్లేదు. కొంచెం కారం వేసాను. కొంచెం కల్లుప్పు వేసేసి మూత పెట్టుకుందాం అండి. సిమ్లో పెట్టుకుందాం. అలా కాసేపు మగ్గి ఉడికిన తర్వాత మనం దీన్ని ప పక్కన పెట్టుకుని పోపు వేసుకోవాలి. తర్వాత రొయ్యలు ఫ్రై చేసుకుందాం. ఒకసారి ఇదిగోండి పప్పు మనం కలిపేసుకుందాం. కొబ్బరి పె పెసరపప్పు కొబ్బరి అయితే ఇలా ఉంటుంది. పెసరపప్పులోనే వేసుకోవాలండి, కందిపప్పు అంత టేస్ట్ ఉండదు. పెసరపప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు. కొబ్బరిని ఉడికిపోయిందండి. మనం ఇప్పుడు దీన్ని తాలింపు వేసేసుకుందాం. పోపు తీస్తున్నాను. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. మనం పక్కనకి పెట్టేసుకుని గిన్నె పెట్టుకుందాం, ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి పప్పు పక్కన దింపేసాం కదా, గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. వెల్లుల్లిపాయలు వేస్తున్నాం. వెల్లుల్లిపాయ బాగా వేగాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుంటే పప్పు అయిపోయిన తర్వాత మనం ఫ్రై కూడా చేసేసుకుందాం. ఇదిగోండి ఇవి కూడా వేసేస్తున్నాం. బాగా వేపుకోవాలా. ఈరోజు మీరేం కర్రీ చేసుకుంటున్నారు? శనివారం కదా, చాలామంది పప్పులే చేసుకుంటారు. పప్పు పప్పుచారులే చేసుకుంటారండి. నేనైతే పొద్దున్న ఇడ్లీ వేసాను.
ఎల్లిపాయలు బాగా అయితే పప్పు ఇందులో తిరగపోసేస్తాను. నా వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. లైక్లు మర్చిపోతున్నారు, లైక్ చేయండి. వీడియో చూసి వీడియో మొత్తం చూడండి. అంటే అందరూ వండి వంటలే కదా అని అనుకోవద్దు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు కాబట్టి వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా అని చూసి ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఇలా ఎంత బాగా వేగుతాయి. ఇంకా ఒలుచుకుని వేసుకుంటే ఇంకా మంచిది. నేనైతే వలవలేలు అలాగే చితకొట్టేసేసేస్తాను కాబట్టి ఇదిగోండి ఇప్పుడు పప్పు వేసేసుకుందాం మనం. పప్పు ఇందులో తిరగబోసుకుంటే అద్భుతం. ఈ పప్పు అయితే చాలా బాగుంటుందండి. చూసారా, అద్భుతం. ఈ పప్పు చాలా బాగుంటుంది, కొబ్బరిని పెసరపప్పు. కొంచెం వాటర్ వేసుకుందాం మనం. పులుపు వేసుకోక్కర్లేదు, కావాలంటే నిమ్మకాయ పిండుకుని తినొచ్చండి. నిమ్మకాయ రసం ఇంట్లో ఉంటుంది నాకు, బాటిల్లో పిండేసి పక్కన పెట్టుకుంటాను. ఇదిగో సింక్లో వేస్తాను. చూసారా, పప్పు కొబ్బరి ఇలా చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు. చూసారా, బాగుంది కదా. ఉప్పు చూస్తాను నేను ఇప్పుడు. సరిపోయిందండి. కారం అయితే తక్కువ వేసాను, పోపుని పచ్చిమిర్చి ఉన్నాయని. పక్క స్టవ్లో పెట్టేసి ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే పప్పు పక్కన పెట్టేసాను. ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకున్నాను, ఇంకోటి కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను కట్ చేసుకుని, ఎందుకంటే మనం అందులో తింటే బాగుంటుంది. అందుకు ఇవన్నీ మ్యాగ్నేట్ చేసేసానండి. నేను పచ్చిరొయ్యల్ని ఏమేమి వేసానంటే పచ్చిరొయ్యలులోని ఇదిగో చూసారా, ఒక్క స్పూన్ కారం, ఒక అర స్పూను ధనియాల పౌడరు, ఒక అర స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు కా మూడు స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి, ఒక అర స్పూన్ పసుపు వేసాం కదండి, కారం వేసాం, ధనియాల పౌడర్ వేసాను, మా ఫిష్ మసాలా వేసాను, పెరుగు వేసాను, నిమ్మకాయ, ఇవన్నీ వేసి మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసాను అన్నమాట. ఇప్పుడు మనం ఇవి బాగా కలుపుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. ఆయిల్ పోసానండి, చూపిస్తాను. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కలిపేసి మనం ఫ్రై చేసుకుంటే వీటితో పాటు అవి కూడా బాగా వేగి మనం అన్నంలో నంచుకున్నప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట. ఆయిల్ పోసాను. బిర్యానీ చేద్దాం అనుకున్నాను, ఎక్కువ రొయ్యలు ఉన్నాయి కదండి, వద్దనేసారు. సర్లే వద్దన్నట్టే ఫ్రై చేసేసి పెసరపప్పు కొబ్బరి చేసాను. చాలా కాంబినేషన్ అయితే బాగుంటుందండి. పులిపది లేదేమో ఇవి నంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది, నేనైతే వేసేస్తున్నాను. రెండు ఆయిల్ కింద వేసేస్తాను. ఖాళీగా మిగులుతుందని బాగా వేగాలి కదండి, కొంచెం పెద్దదే పెట్టుకోవాలి ఫ్రైకి మనం. ఒక్కసారి మనం చూడాలి, ఒకసారి మనం కొంచెం అలా కలిపితే విడిపో విడతాయి. ఇలా వేపుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి, బాగుంటుంది కాంబినేషన్ కూడా. పెసరపప్పు కొబ్బరి, పెసరపప్పు ప్రాన్స్ ఫ్రై చాలా బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. మనం తినడానికి రోజు నోటికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి వేగిపోయినాయి, మనం తీసేసుకుందాం. చూసారా, ఎక్కువ కార్న్ఫ్లోర్ వేయనండి, తక్కువ వేస్తాను, విడిపోయినా పర్లేదండి. నాకు కార్న్ఫ్లోర్ ఎక్కువ వేయడం ఇష్టం ఉండదు, అందుకే తీసేసుకుందామండి. ఇంకో కొన్ని ఉన్నాయి వేసేస్తాను. తీసానండి, ఇప్పుడు వేసేసేస్తాను. కొద్దిసేపు అలా ఉంచేసి మనం ఒక నిమిషం అలా ఉంచేద్దామండి.
కొంచెంసేపు అలా ఉంచేస్తే ఒక నిమిషం ఉంచాక మనం కలుపుతామండి. ఒకసారి కలుపుదామండి. ఇదిగో ఇంకా వేగాలి బాగానే. చూసారా, కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మనం అన్నం తినేటప్పుడు నంచుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా చక్కగా మగ్గుతాయి. ఒక్కొక్క రెండు నిమిషాలు అయితే బాగా ఫ్రై అయిపోతాయి, తీసేస్తాం. ఇదిగోండి వేగిపోయాయి కదా, మనం ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందామండి. ఇదిగోండి అయిపోయినాయి, తీసేస్తాను. వేగిపోయినాయండి, తీసేస్తాం. తీసేస్తే ఇలా ఈజీగా చేసేసుకోవడం అండి, కష్టం ఏం కాదు మనకి. ఇదిగోండి ఈరోజు మేమైతే ఇంట్లో చూసారా పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరపప్పు కొబ్బరి. మీకు నచ్చితే ఒకసారి ఇలా చేసుకోండి. ఇదిగోండి రొయ్యలు ఫ్రై చేశాను, చూసారా ఎంత బాగున్నాయో పకోడీలాగా. ఇవి మనం బయట పెట్టుకుంటే చక్కగా నాలుగైదు రోజులు ఉంటాయన్నమాట. ఎక్కువ రొయ్యలు ఉన్నాయని ఇంక ఇలా ఫ్రై చేస్తాను అనమాట అండి. ఆనియన్ నంచుకుని చక్కగా ఒక పచ్చిమిర్చి ఎలా తింటా ఉంటుంది అబ్బబ్బబ్బా. ఈరోజైతే మా లై మా లంచ్ చాలా సూపర్గా ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ లైకుల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.